Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది J six TV news. ఇప్పుడు కొన్ని ఫటాఫట్ వార్తలు చూద్దాం. నిజామాబాద్ నగరంలోని ఆటో నగర్లో నివాసం ఉండే లెక్చరర్ ఇంట్లో శుక్రవారం రాత్రి భారీ చోరీ జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నగరంలోని ధర్మపురి హిల్స్ లోని నివాసం ఉండే మహమ్మద్ ఇలియాస్ నైట్ డ్యూటీ నిమిత్తం ఇంటికి తాళం వేసి వెళ్లారు. ఇంటికి వేసిన తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న ఎనిమిది తులాల బంగారు నగలు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నగదు ఎత్తుకెళ్లాడు. చోరీ జరిగిన తీరంతా కూడా సీసీ కెమెరాలో రికార్డైంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లోని ఆప్ పార్టీ ఘోర పరాభవం చవిచూసింది. పదేళ్ల పాటు ఢిల్లీని పాలించిన ఆప్ పాలనకు ఢిల్లీ ఓటర్లు చరమగీతం పాడారు. ఇదే సమయంలో దాదాపుగా ఇరవై ఏడేళ్ల పాటు అధికారం కోసం శ్రమిస్తున్న బీజేపీ కల నెరవేరబోతోంది. ఢిల్లీ పీఠం ఎక్కబోతోంది. అయితే ఆప్ ఘోర పరాజయానికి స్వయంకృత అపరాధమే కారణమని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. కామారెడ్డి పట్టణంలోని ఓ సూపర్ మార్కెట్ నెలకొల్పిన వ్యాపారి సుమారుగా రెండు కోట్లతో పరారయ్యారు. ఈ ఘటన కామారెడ్డిలో కలకలం రేపింది. కొత్త బస్టాండ్ వద్ద అబీబ్ అనే వ్యక్తి మెగా మార్ట్ నెలకొల్పాడు. పలువురు భక్తుల వద్ద వివిధ పనుల నిమిత్తం భారీగా అప్పులు తీసుకున్నాడు. షాప్లో పనిచేసే మహిళా సిబ్బంది వద్ద కూడా బంగారం తీసుకోవడంతో పాటు అందరి వద్ద సుమారుగా రెండు కోట్ల వరకు తీసుకుని అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. ఢిల్లీ ఎమ్మెల్యేలుగా గెలుపొందిన అనిల్ శర్మ, తర్వీందర్ సింగ్ మార్వాను నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురి సన్మానించారు. ఆయన ఇన్ఛార్జిగా ఉన్న అసెంబ్లీ స్థానాలు ఆర్కేపురంలో అనిల్ శర్మ, జంగుర్పాలోని తర్వీందర్ సింగ్ విజయం సాధించారు. దీంతో అరవింద్ వారిని కలిసి అభినందించారు. బీజేపీ గెలుపు కోసం కృషి చేసిన జిల్లాకు చెందిన నాయకులు, కార్యకర్తలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J six media news.